హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినేనండి. మంగళవారం రోజున అమ్మవారినైతే ఇలా చక్కగా పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు వెండిది పెట్టుకుంటాను. అప్పుడప్పుడు ఇలా కూడా చిన్నది కూడా పెట్టుకుంటానండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళే వాళ్ళమైతే పెద్దది పెట్టేసి బయటికెళ్ళలేనండి. నాది మందిరం. అందుకే జాగ్రత్తగా చూసుకోవాలండి. అందుకనే ఇలా ఒకవేళ ఈవినింగ్ పెట్టినా కూడా నేను చూసుకోలేను అన్నప్పుడు చిన్నదిగా పెట్టుకునేలాగా ఉండాలి నాకు. సాయంత్రం పూజకైనా లేదా మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో కూడా ఇలా పెట్టేస్తాను. ఎటన్నా టెంపుల్‌కెళ్ళినా చూసుకోలేకుండా ఉంటే ఇదే పెడతానండి నేను. అమావాస్యకు మాత్రం రోజంతా వెలగాలి, చూడాలి కంపల్సరీ అనుకున్నప్పుడు నేను ఆ దీపాన్ని కంపల్సరీ పెడతా అండి. రోజంతా ఇరవై నాలుగు గంటలు చూసుకుంటానండి దాన్ని. చూసుకుంటూనే ఉండాలండి. మందిరం కాబట్టి మందిరంలో ప్రతి ఒక్కటి దీపాలు చాలా వెలిగిస్తానండి. చాలా కనిపెట్టుకొని ఉండాల్సొస్తదండి. ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళలేను నేనైతే మాత్రం. చూస్తూనే ఉండాలి. ఎన్ ఎందుకంటే మనకి పూజ గదైతే ప్రాబ్లమ్ లేదండి. మందిరం కాబట్టి ప్రతి ఒక్కరూ చూసుకుంటూ ఉండాలి. ఇలా చక్కగా దీపాల్ని వెలిగించుకొని చూడండి, అవి ఆ పువ్వులు తీసుకొచ్చి మా వారు ఐదు రోజులవుతుందండి. శుక్రవారం నాడేమో మార్కెట్‌కెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజు నుంచి పూజిస్తూ ఉన్నాను. అయన్నీ రెక్కలున్నాయండి. ఆ రెక్కలు కూడా అమ్మవారిని ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. మంగళవారం రోజున అమ్మవారిని ఇలా చక్కగా అలంకరించుకోవాలండి. గజలక్ష్మి దీపం ఉంటే మామూలుగా మనం దీపారాధన చేసుకున్నా కూడా సాయంత్రం పూట గాని, బ్రహ్మముహూర్తంలో గాని మీకు కుదిరినప్పుడు ఆహ్, పొద్దున తొమ్మిది లోపు చేసుకోండి అమ్మవారికి. చక్కగా పూజనైతే చేసుకోండి. రేపు మార్గశిర మాసంలో ధనుర్మాసంలో ఇప్పుడు నాలుగు వారాలు పూజ చేశారు కదండీ! ధనుర్మాసంలో వచ్చే ఈ ఫస్ట్ గురువారం కూడా ఐదో వారం అవుతదండి మనకి. ఖచ్చితంగా రేపైతే మాత్రం అమ్మవారినైతే చక్కగా పూజ చేసుకోండి. రేపు గురువారం మాత్రం మానేసుకోవద్దండి. ఇలా రెండు దీపాలు అమ్మవారికి పెట్టి చక్కగా అగరవత్తులు పెట్టి, సో, మీకు ఏది అవైలబుల్‌లో ఉంటే అది పెట్టి దండం పెట్టుకోండి. కానీ తీపి పరమాన్నం వండటం మాత్రం మర్చిపోవద్దండి అమ్మవారికి. పెసరపప్పు ఏసి వండండి. చాలా బావుంటది. ఎందుకంటే నెయ్యి వేసి వడ్డించండి అమ్మవారికి. మీ దగ్గర ఉంటే, లేకుండా ఉంటే మీకెలా కుదిరితే అలా పెట్టుకోండి. కానీ అమ్మవారికి నేతి దీపారాధన రేపు పెట్టుకోవాలండి. చాలా మంచిదండి. వీలైతే రెండు చిన్న చిన్న దీపాలు ఇలాగా తక్కువ నెయ్యి పడతదండి. చిన్న దీపాలు పెట్టుకునేలా చూడండి. లేదా పిండి దీపాలు చిన్నయి తేసుకో చేసుకోండి చిన్నగా. చేసుకొని దాంట్లోనైనా నెయ్యి దీపాలు పెట్టండి. మీరు మిగతాయి మీరు నువ్వుల నూనెతో పెట్టినా ఏం కాదు. పిండి దీపం ఒకటైనా, రెండైనా పెట్టి అమ్మవారికి మాత్రం తప్పకుండా పెట్టండి. పిండి దీపం అమ్మవారికి కూడా పెట్టొచ్చండి. ఎందుకంటే చిన్నయి. ఇప్పుడు మీ దగ్గర కుందులు పెద్దయి ఉన్నాయనుకోండి, చిన్నయి చేసుకోవాలనుకుంటే పిండి దీపం చేసుకోండి. చాలా మంచిదండి అమ్మవారికి పూజ.